చెప్పు చెల్లి.
నా పేరు పురంధేశ్వరి సార్.
మా పెద్దమ్మ పేరు కూడా పురంధేశ్వరి. చెప్పమ్మా.
2020లో కోవిడ్ వచ్చింది కదా సార్. చాలా
కంగారు పడకుండా చెప్పమ్మా. ధైర్యంగా ఉండమ్మా, బాధపడ. చెప్పు చెప్పు చెప్పు
ఎస్.
అందులో మా డాడీ కూడా చనిపోయినాడు. కానీ గవర్నమెంట్ నుంచి మాకే వసతి కల్పించలేదు సార్.
అమ్మా.
కరోనాలో వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు సార్, ఫాదర్ చనిపోయారు. ఆ అమౌంట్ ఎక్కడా కూడా రాలేదు వీళ్ళకి. అనౌన్స్మెంట్లో మాత్రమే జగన్ చెప్పారు.
మాకున్న ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం సార్.
అవునమ్మా.
కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు, నేను మా చెల్లెలి. మా అమ్మ నా కోసం సగం కట్టేసింది సార్. ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్. తనకి ఎక్కడ చదివిల్లో మా అమ్మకి ఏం తెలియటం లేదు సార్.
ఒక్క నెల ఓపిక పట్టమ్మా. 1 month,
అదొక్క హెల్ప్ చేయండి సార్.
1 month అమ్మా. School fee reimbursement we will implement in full spirit. మిమ్మల్నే కాదు మీ చెల్లిని కూడా చదివించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఓకేనా? బీసుకోండి. చెప్పు చెల్లి.
నా పేరు పురంధేశ్వరి సార్.
మా పెద్దమ్మ పేరు కూడా పురంధేశ్వరి. చెప్పమ్మా.
2020లో కోవిడ్ వచ్చింది కదా సార్. చాలా
కంగారు పడకుండా చెప్పమ్మా. ధైర్యంగా ఉండమ్మా, బాధపడ. చెప్పు చెప్పు చెప్పు
అందులో మా డాడీ కూడా చనిపోయినాడు. కానీ గవర్నమెంట్ నుంచి మాకే వసతి కల్పించలేదు సార్.
అమ్మా.
కరోనాలో వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు సార్, ఫాదర్ చనిపోయారు. ఆ అమౌంట్ ఎక్కడా కూడా రాలేదు వీళ్ళకి. అనౌన్స్మెంట్లో మాత్రమే జగన్ చెప్పారు.
మాకున్న ఆస్తులన్నీ మా డాడీ కోసమే అమ్మేసుకొని అప్పులన్నీ కట్టేసుకున్నాం సార్.
అవునమ్మా.
కానీ మా అమ్మకి ఇద్దరే కూతురు, నేను మా చెల్లెలి. మా అమ్మ నా కోసం సగం కట్టేసింది సార్. ఇప్పుడు నా చెల్లెలు సెకండ్ ఇయర్ అయిపోయింది సార్. తనకి ఎక్కడ చదివిల్లో మా అమ్మకి ఏం తెలియటం లేదు సార్.
ఒక్క నెల ఓపిక పట్టమ్మా. 1 month,
అదొక్క హెల్ప్ చేయండి సార్.
1 month అమ్మా. School fee reimbursement we will implement in full spirit. మిమ్మల్నే కాదు మీ చెల్లిని కూడా చదివించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. ఓకేనా? బీసుకోండి.